16 లక్షల టన్నులకు పైగా ఆయుధాలు జర్మనీ సముద్ర జలాల్లో పడి ఉన్నాయి. సముద్ర గర్భంలో రిమోట్తో పనిచేసే క్రాలర్లు, స్మార్ట్ గ్రాబర్స్తో కూడిన రోబోట్లు ఇప్పుడు ఈ విషపూరిత ఆయుధాలను వెలికితీసే పనిలో ఉన్నాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత సముద్రంలో పడేసిన తుప్పుపట్టిన ఆయుధాలు, గ్రెనేడ్లు, ఇతర ఆయుధ సామగ్రిని ఇవి బయటపడేస్తాయి. సముద్ర నీటిని కలుషితం చేస్తున్న ఈ ఆయుధ సామగ్రిని గుర్తించి నాశనం చేసే ప్రక్రియను పూర్తిస్థాయిలో నిర్వహించేందుకు జర్మనీ పైలట్ ప్రాజెక్టును చేపట్టింది. దీనికోసం రోబో టెక్నాలజీ, ఇతర టెక్నాలజీలను వినియోగిస్తున్నారు. జర్మనీ పరిధిలోని ఉత్తర, బాల్టిక్ సముద్రాల్లో పేరుకుపోయిన ఆయుధాలను సురక్షితంగా వెలికితీసి వాటిని నాశనం చేసే విధానాన్ని అభివృద్ధి చేయటమే ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఆయుధాలు చాలా కాలం సముద్రగర్భంలో ఉంటే అవి క్యాన్సర్ కారకాలను, ఇతర విషపదార్థాలను విడుదల చేస్తాయి. కాబట్టి ఇవి ఇంకా పాడైపోకముందే గుర్తించి వాటిని ఏం చేయాలో తేల్చేందుకు ఇది సరైన సమయం. ఈ పైలట్ ప్రాజెక్టులో ప్రత్యేకత ఏంటంటే ఆర్ఓవీలు, క్రాలర్స్తో పాటు ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం కోసం రూపొందించిన కొన్ని టెక్నాలజీలను అనుసంధానం చేశారు. ఇది సముద్రగర్భంలో బాంబులను తొలగించటం మాత్రమే కాకుండా చెత్తాచెదారంతో నిండిపోయి ఉన్న బాంబులను కూడా గుర్తించి తొలగిస్తుంది. జర్మనీ నిరాయుధీకరణలో భాగంగా ఇక్కడ బాంబులు పోగుబడ్డాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ, దాని మిత్రదేశాలు తమ వద్దనున్న సంప్రదాయ ఆయుధాలతో పాటు రసాయనిక ఆయుధాలను, షిప్పుల కొద్దీ గ్రెనేడ్లు, బాంబులను సముద్రంలో డంప్ చేశాయి. వీటిని తొలగించేందుకు కనీసం 30 ఏళ్లు పడుతుందని అంటున్నారు. ఈ ప్రాజెక్టులో ఆయుధాలను నాశనం చేయటమే కీలకమైన అంశం. ఆయుధాలను సముద్రంలో పేల్చివేసే సంప్రదాయ పద్ధతుల కంటే కాల్చివేసే ప్రక్రియ పర్యావరణ హితమని అందులో పాల్గొన్నవారు చెబుతున్నారు. ఈ ప్రాజెక్టులో బ్లాస్టింగ్ చేయడం ఉండదు. పేలుడు కారణంగా వచ్చే శబ్దం పోర్పోయిస్ వంటి సముద్రజీవులకు హాని కలిగిస్తోంది. నీటి అడుగున శబ్దాన్ని తగ్గించటానికి మార్గాలు ఉన్నప్పటికీ కాలుష్యానికి కారణమవుతుందని నిపుణులు అంటున్నారు. యుద్ధకాలంలో పడేసిన రసాయన ఆయుధాలను పరిశోధించేందుకు కూడా ఈ రోబోలు సాయపడుతున్నాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత సంప్రదాయ ఆయుధాల తరహాలోనే రసాయన ఆయుధాలను కూడా సముద్రంలో పడవేశారు. అవి విషపూరిత రసాయనాలను విడుదల చేస్తున్నట్టు గుర్తించారు. ఒక బాల్టిక్ సముద్రంలోనే దాదాపు 40,000 టన్నుల రసాయన ఆయుధాలు ఉండొచ్చు.